ఇదిగోండి, పుట్ట గొడుగుల కూరకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా మనం కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక దబర పెట్టాను. పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ పోస్తున్నాను చూడండి. సరిపోద్దేమో, సరిపోద్ది. ఆయిల్ బాగా వేడెక్కింది. తర్వాత అందులో తరిగిన ఉల్లిపాయలు వేస్తున్నాను చూడండి. ఉల్లిపాయ వేగింది కదా, వేగిన తర్వాత తరిగిన పచ్చిమిర్చి వేసేస్తున్నాను. వేసి కలబెట్టుకోవాలి ఒకసారి. పచ్చిమిర్చి కూడా వేగిపోయింది. తర్వాత అందులో కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నానండి. అల్లం పేస్ట్ వేసాక బాగా కలుపుతున్నానండి చూడండి. సేమ్ చికెన్ లాగే, అంటే నేను కూడా ఫస్ట్ టైం అండి చేయడము. అల్లం పేస్ట్ కూడా వేగింది కదా, వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్నటువంటి టమోటాలు వేసేసాను. టమోటాలు వేసి బాగా కలిపెట్టాను కదండి. కలిపెట్టిన తర్వాత కాస్త మగ్గనిచ్చేయండి. టమోటా కొంచెం మగ్గిన తర్వాత తగినంత సాల్ట్, పసుపు, కారం మూడు వేసుకొని బాగా కలపండి. అన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఇంకొంచెం సేపు మగ్గనివ్వండి అలా. ఇదిగోండి, బాగా దగ్గరగా ఉడికింది కదా. ఇది ఉడికిన తర్వాత ఇలా మనం శుభ్రం చేసుకున్నటువంటి పుట్టగొడుగుల్ని అందులో వేసేద్దాం. అన్నీ వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇందులో మనం నీళ్లు పోవాల్సిన అవసరం లేదంట, నీళ్ళేమి ఇందులోనే వస్తాయంట. నేను కూడా ఫస్ట్ టైం అండి చేయడం అసలుకి ఇది. వేరే వాళ్ళని అడిగేసి ఎలా చేయాలని అడిగి తెలుసుకొని మరీ చేస్తున్నాను. ఒకవేళ నేను చేయడంలో ఏదైనా పొరపాట్లు ఉంటే నాకు తెలియదు కాబట్టి ఫస్ట్ టైం చేయడము. మీకు తెలిస్తే కనుక కామెంట్స్ రూపంలో చెప్పండి ఎలా చేయాలో. ఖచ్చితంగా నేను దాన్ని ఫాలో అయ్యి అలా నేర్చుకుంటాను. ఇందులో నీళ్ళు ఏం పోయొద్దన్నారు.
అలాగే కాసేపు పెడితే అందులోని నీళ్లు వస్తాయంట. చూద్దాం ఒకసారి అలా. ఇదిగో మగ్గుతుంది కదా, ఇంకా ప్లేట్ పెట్టేసి కాసేపు చూద్దాం. ఇందులో నీళ్లు రావడం ఏమో కానీ కూర మాత్రం అడుగంటుతుంది. అందుకోసమని నేను కొంచెం నీళ్లు పోస్తున్నానండి. కొంచెం ఉడకనియండి. కొంచెం నీళ్ళు పోసిన కదా, అది బాగా గుజ్జుగా ఉడకనిద్దాం. ఇదిగోండి, కూర బాగా గుజ్జుగా అయిపోయిందండి. ఇందులో చివరన ధనియాల పొడి వేసి కలిపెడదామండి. ధనియాల పొడి వేసి బాగా కలిపెట్టాను. కలిపెట్టిన తర్వాత ఇందులో చిక్కటి మజ్జిగ అంట వేయాలంటండి. మజ్జిగ వేసేద్దాం. ఈ కూరలో మజ్జిగ కానీ చింతపండు పులుసు కానీ వేసుకుంటే బాగుంటుందంట చివరన. కూర బాగా ఉడికిందండి. ఒక్కసారి వేసాం కదా, అంత ఉడికిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్దాము. ఇదిగోండి, కూర బాగా దగ్గరగా వచ్చేసింది చూడండి. బాగుందండి, అసలు స్మెల్ బాగుంది, చూసేదానికి బాగుంది. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్దాం. ఇదిగోండి, ఎంతో టేస్టీగా మటన్తో పోటీపడే పుట్టగొడుగుల కూర రెడీ. చాలా టేస్ట్ ఉందండి. ఎందుకు దాంతో అంత పోల్చుకుంటారో ఇప్పుడు ఇది చేసిన తర్వాత తిన్న తర్వాత అర్థమైపోయింది. చాలా బాగుంది అసలుకి. ఇప్పుడు అనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ పోయి అడవికి ఎంత కష్టమైనా పర్వాలేదు, ఈ పుట్టగొడుగులు మాత్రం ఖచ్చితంగా తీసుకొచ్చుకొని ఈ కూర మాత్రం ఖచ్చితంగా చేసుకొని తినాలనంత టేస్టీగా ఉంది ఇది.